తిరుమలలో మానవ వన్యప్రాణి ఘర్షణల నివారణ చర్యలపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. తిరుమలలోని అలిపిరి మెట్ల మార్గం మరియు ఘాట్ రోడ్ల వద్ద ఇటీవల కాలంలో వన్యమృగాలు, ముఖ్యంగా చిరుతపులుల కదలికలు పెరిగిన నేపథ్యంలో మానవ వన్యప్రాణి ఘర్షణల నివారణ చర్యలపై మంగళవారం నాడు గోకులం సమావేశ మందిరంలో ఉన్నతాధికారుల సమీక్షా సమావేశం జరిగింది. టీటీడీఈఓ శ్యామలారావు వర్చువల్ విధానంలో అదనపు ఈవో వెంకయ్య చౌదరితో కూడి ఈ సమావేశాన్ని టీటీడీ అటవీ శాఖ వివిధ విభాగాల అధికారులతో నిర్వహించారు. సమావేశంలోని ముఖ్యాంశాలు చర్చించారు. అలిపిరి మెట్ల మార్గంలో భక్తుల భద్రతకు అదనపు సిబ్బంది కేటాయింపు, ఎప్పటికప్పుడు ఆరోగ్య శాఖ ద్వారా చెత్తను తొలగించేందుకు చర్యలు, టీటీడీ అటవీ, రెవెన్యూ, పంచాయతీరాజ్, ఆరోగ్య, విజిలెన్స్ శాఖలతో కలిసి అటవీ శాఖ సమన్వయంతో నడక మార్గంపై నిరంతరం జాయింట్ డ్రైవ్ నిర్వహణ, మానవ వన్యప్రాణి ఘర్షణ నివారణకు తక్షణ దీర్ఘకాలిక చర్యల రూపకల్పనలో వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ అటవీ శాఖల సహకారం, అలిపిరి మార్గాన్ని చిరుతరహిత ప్రాంతంగా మార్చేందుకు కెమెరా ట్రాప్లు, smart sticks, biofencing, net guns, high flash టార్చులు, pepper స్ప్రేలు తదితర రక్షణ పరికరాల వినియోగం, నిషేధిత ఆహార పదార్థాల అమ్మకంపై దుకాణదారులకు ఆంక్షలు, అవగాహన కల్పించడం, అలిపిరి మెట్ల మార్గంలో రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు ఉన్న ఏడవ మైలురాయి నుంచి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వరకు పటిష్ట భద్రత కల్పన, నిఘాపై ప్రత్యేక దృష్టి, ప్రతి నెల మానవ వన్యప్రాణి ఘర్షణలపై సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి కార్యాచరణ ప్రణాళికల పురోగతిని సమీక్షించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.